అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ys Jagan గారి కారు కింద పడి సింగయ్య అన్న వృద్ధుడు చనిపోయిన విషయం అందరికీ తెలుసు. అయితే ఆ వీడియో బయటికి వచ్చిన తర్వాత అది వైఎస్ జగన్ గారి కారు కిందే పడి సింగయ్య మరణించిన విషయం వీడియో బయటకు వచ్చిన తర్వాత నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో నేను అప్పటికి అది వైఎస్ జగన్ గారికి తెలుసా తెలియదా అన్న విషయం ఎవరూ మాట్లాడట్లేదు. అయినా సరే నేను చెప్పాను, మనం ఒక పది మంది కలిస్తే ఎనిమిది మంది ఖచ్చితంగా ఆయనకి తెలుసు అని పక్కాగా చెప్పగలరు. ఎందుకంటే ఆయన మనస్తత్వం, గత చరిత్ర తెలిసిన ప్రతి వాళ్ళు దీన్ని ఒప్పుకుని తీరుతారు అని చెప్పి. సరే, అలా చెప్పిన తర్వాత నాలుగైదు రోజులు గడిచిపోయాయి. ఇప్పుడు ప్రస్తుతం కోర్టులో కేసు పెట్టిన తర్వాత కోర్టులో గవర్నమెంట్ తరపున అడ్వకేట్ జనరల్ గారు అదే విషయం ప్రస్తావించారు. ఈరోజు మీరు వార్తల్లో చూస్తే అన్నిట్లో ఇదే వార్త వస్తుంది, వైఎస్ జగన్ గారికి ఈ విషయం తెలుసు అన్నది. ఈ వీడియోలో మనం ప్రధానంగా రెండు విషయాలు మాట్లాడుకుందాం. ఒకటి మానవత్వం గురించి, ఒకటి వైఎస్ జగన్ గారికి తెలుసో తెలీదు అన్న దాని గురించి. వైఎస్ జగన్ గారికి తెలుసు అన్న విషయం మనలో చాలామంది ఎందుకు ఒప్పుకుంటారంటే, మన కారు కింద ఆ వ్యక్తి పడిపోతే ఆ వ్యక్తిని ఎవరో ఒకరు లాగి పక్కన పడేస్తే ఆ కారులో ఉన్న వ్యక్తులకి ఖచ్చితంగా తెలిసి తీరుతుంది. తెలీదు అని చెప్పడానికి ఎలాంటి దారి లేదు. ఎందుకంటే ఆ కారులో ఉన్న ఎవరో ఒకరు ఖచ్చితంగా చూస్తారు. చూసిన ఎవరో ఒకరు వైఎస్ జగన్ గారికి చెప్పి తీరుతారు. అది ఆ అభివాదం చేస్తున్న టైంలో తెలియకపోయినా తరువాత అభివాదం చేసి బయటకు వచ్చిన తర్వాత నా విషయం ఖచ్చితంగా తెలుస్తుంది. దీన్ని ఎవ్వరూ డిబేట్ చేయాల్సిన అవసరమే లేదు. ఇకపోతే కోర్టులో ఇప్పుడు జరుగుతున్న విషయం ఏంటి, జడ్జి గారు కె శ్రీనివాస రెడ్డి గారు ఖచ్చితంగా ఆయన చాలా బాధపడిపోతున్నారు. ఆయన అంటున్నారు, కుంభమేళాలో కూడా ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, అంత మాత్రాన ప్రమాదంలో కారులో ఉన్న వాళ్ళందరినీ నేరస్తుల కింద శిక్షించడం ఎంతవరకు కరెక్ట్, ప్రమాదం జరిగినంత మాత్రాన వాళ్ళకి ఏం సంబంధం అని జడ్జి గారు చాలా బాధపడుతూ అడుగుతున్నారన్న వార్తలు ఆంధ్రజ్యోతి, ఈనాడు అన్ని పేపర్లో వచ్చాయి, సాక్షిలో రాపోయి ఉండొచ్చు. అయితే ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, చట్ట ప్రకారంగానే వెళ్తే వైఎస్ జగన్ అనబడే వ్యక్తికి లేదా ఆ కారులో ఉన్న పేర్ని నాని, సదరు వైఎస్ఆర్సీపీ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరికీ శిక్ష పడదు. ఎందుకంటే చట్టానికి ప్రూఫ్లు కావాలి. ఆ ప్రూఫ్లు నిజంగా చూపించగలిగి అడ్వకేట్ జనరల్ గారు, పోలీస్ గారు ఎవరైనా చూపిస్తే అది తర్వాత విషయం. లేకపోతే వైఎస్ జగన్ గారు ఈ కేసు నుండి నాకు ఎలాంటి సంబంధం లేదు, గవర్నమెంట్ కక్షపూరితంగా నన్ను ఇరికించింది అని చెప్పి ధైర్యంగా బయటకు వస్తారు. కారణం వెరీ సింపుల్.
చట్టానికి ఎమోషన్ ఉండదు, కేవలం ప్రూఫ్లు ఉంటాయి. మానవత్వం అన్నది కానీ ఉంటే జడ్జి గారు అడగాల్సిన ప్రశ్నలు ఏంటంటే, సరే కారు కింద మనిషి పడిపోయాడు, అంతవరకు ఉన్న వీడియో ఉంది, మనిషిని ఏం చేశారు? అభివాదం చేస్తున్న మీరైనా చెప్పండి, కారులో ఉన్న డ్రైవరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా చెప్పండి అని మొదటి ప్రశ్న అడగాలి. ఈ ప్రశ్న ఎవరు అడగట్లేదు, ఎందుకంటే జడ్జి గారికి అవసరం లేదు, మానవత్వంతో అడిగే ప్రశ్నలకి సంబంధం లేదు కాబట్టి. ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే చట్టం చివరికి ఈ పరిస్థితిలో భారతదేశంలో మెయింటైన్ అవ్వడం అన్నది మనందరం నిజంగా ఎంతో బాధపడాల్సిన విషయం. చక్కగా బయటకు వచ్చేస్తారు, ఎందుకంటే మీ దగ్గర ప్రూఫ్స్ లేవు అని చెప్తారు. కానీ ఎక్కడి నుంచి తీసుకొస్తారు ప్రూఫ్స్ చెప్పండి? దేనికి తీసుకొస్తారు? రఘురామకృష్ణరాజు గారు నన్ను వీళ్ళు చంపబోయారు, నా గుండెల మీద పేస్ మేకర్ ఉందని తెలిసి గుద్దబోయారు అన్నదానికి ప్రూఫ్ తీసుకురా అని చట్టం అడుగుతుంది. ఎక్కడి నుంచి తీసుకొస్తారు? కాదంబరి జత్వాని గారు తనని నిర్బంధించి తన తల్లిదండ్రులకి చెవు పోవడానికి కూడా కారణం వాళ్ళే, అలా కొట్టడం వల్ల తన తండ్రి చెవిటివాడు అయిపోయాడు అని చెప్తే ప్రూఫ్ కావాలి అని చట్టం అడుగుతుంది. ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అలాగే ఈ కేసు కూడా మానవత్వం మానవత్వం అన్నది ఏ కోసన లేని కోర్టులకి ఎక్కడి నుంచని ఏ రకంగా మనం ప్రూఫ్లు తీసుకొచ్చి దీనికి శిక్షలు వేస్తాం? సిగ్గుపడదాం, అంతకుమించి మనం పెద్దగా చేయగలిగేది ఏం లేదు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.